అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samacharam ఛానల్. ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా మునిగేపల్లి గ్రామం, మండలం ఏమన్నా కూసుమంచి మండలం, ఇక్కడికైతే రావడం జరిగింది.
కూసుమంచి మండలం.
ఇక్కడ మనతో పాటు ఉన్న రైతు ఇక్కడ నాలుగు ఎకరాలు ఒకటి, ఇంకో రెండు ఎకరాలు ఇంకో సీడ్, ఒక రెండు రకాల సీడ్స్ అయితే ఈ సంవత్సరం వేయడం జరిగింది. సో ఈ సీడ్కి సంబంధించి మనకి సీడ్ తీసుకునే టైంలో కూడా మన అప్రోచ్ అవ్వడం జరిగింది. కొద్దిగా ఎట్లా ఉంటుంది సీడ్ అని అడిగారు. సో తీసుకున్న తర్వాత దాని రిజల్ట్ ఎట్లా ఉంది, సో మనం అనుకున్నది పోయిన సంవత్సరం మన వీడియోల ద్వారా చూశారు, చాలామంది కూడా సీడ్లు సెలెక్ట్ చేసుకున్నారు. సో ఈ సంవత్సరం ఆ తీసుకున్న సీడ్ రిజల్ట్ ఎట్లా ఉంది, మనం అనుకున్నట్లుగా సీడ్ అనేది కాపు కాస్తుందా లేదా ఏంటి అనే దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతప్పుడు వాళ్ళ యాజమాన్య చర్యలు ఏంటి, ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ తోట వేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆ భూమిలోకి వేసుకునే కాంప్లెక్స్ ఎరువులు కానీ పైన స్ప్రేయింగ్స్ కానీ ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకున్నారు, వాటి దాని గురించి పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న, నా పేరు రామా నరేందర్, మునిగేపల్లి గ్రామం.
మునిగేపల్లి గ్రామం. సో ఎన్ని సంవత్సరాల నుంచి మీకు వ్యవసాయం మీద అనుభవం ఉందన్న? అసలు
అంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా, కానీ తోటలు వేయబట్టి అయితే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి, రెండు మూడు సంవత్సరాలు, అంతకుముందు అనుభవం లేదు.
మిరప తోటలేదు రెండు మూడు సంవత్సరాల నుంచి. సో ప్రతి సంవత్సరం కూడా మీరు ఇదే ఇదే సెగ్మెంట్లు తీసుకు తేజ సెగ్మెంట్లు వేస్తూ ఉంటారు, వేరే వేరే సెగ్మెంట్లు ఏమైనా వేస్తూ ఉంటారు తోటలో?
తేజ సెగ్మెంట్లే, కాకపోతే పోయిన సంవత్సరం యశస్విని డబల్ టూ వెరైటీ వేసాం. కొంచెం యశస్వినికి విల్ట్ లాగా వచ్చిందని చెప్పానని ఈ సంవత్సరం దాన్ని బంద్ చేసి కొత్తగా విల్టుని తట్టుకునే రకాలు, నల్ల నల్లి ఎర్ర నల్లి అనేది బాగా వస్తుంది కాబట్టి వీటిని తట్టుకునే రకాలు అని చెప్పని కొద్దిగా సెర్చ్ చేసి కొన్ని వీడియోలు చూసి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి అడిగాను. అప్పుడు మీరు ఇచ్చిన suggestion namdhari two three eight చూడండి అన్న అంటే సర్లే అని అదను జీనీ టూ సిక్స్ మా దగ్గర కూడా వేరే రైతులు వేస్తుంటే తెచ్చా.
Zero two six.
అది ఒక రెండు ఎకరాలు వేసా, ఇది ఒక నాలుగు ఎకరాలు.
ఓకే. ఇప్పుడు మీరు అప్పుడు వీడియోస్ చూసుంటారు, ఆ జిని కానీ తర్వాత నాందరి సెగ్మెంట్ మన డైరెక్ట్ ఫీల్డ్ చూడడానికి మనకు దగ్గరలో అందుబాటులో ఉండకపోవచ్చు.
లేవు, చూడలేదు నేనైతే.
ఇప్పుడు మీరు మనం ఏదైతే వీడియోలో చూసామో సో సేమ్ అట్లనే అనిపించింది మీకు రిజల్ట్ ఈ సీడ్ కానీ. ఇప్పుడు మన ప్రజెంట్ namdhari సెగ్మెంట్ టూ థర్టీ ఎయిట్లో ఉన్నాం. మనకి తోట కూడా ఇక్కడ వరకు మన హైట్ వరకు వచ్చింది, కాయ కూడా బాగా వచ్చి మొన్న వచ్చిన తుఫానుకి కానీ గాలి కానీ చాలా వరకు కూడా కింద పడిపోయింది. సో అవి కూడా క్లిప్స్ మీకు యాడ్ చేస్తే చూసే ప్రయత్నం చేయండి. సో మీరు వీడియోస్లో చూసినట్టుగా మీకు రిజల్ట్ కనిపించిందా? తోట కాసే విధానం కానీ తర్వాత కాయ సెట్టింగ్ కానీ మీకు ఎట్లా అనిపించింది అసలు namdhari two thirty eight అనేది?
Namdhari two thirty eight two three eight compulsory వేసుకోవాల్సిన వెరైటీ. నేను కూడా భయపడ్డాను, నా పక్క రైతుల్ని కూడా చెప్పినా కానీ వాళ్ళు కూడా భయపడ్డారు ఫస్ట్లో.
అవును,
అది కొంచెం హైట్ వచ్చి తర్వాత ఎంత పెరిగిందో అంత కాసింది.
ఓకే.
చెట్టుకి అసలు చెప్పలేము ఇక, అంత మంచి కాపు బాగా కాసింది. కాకపోతే కాయ సైజు కొంచెం లావు అన్నట్టుగా తేజ కంటే కొంచెం లావు అనిపిస్తుంది అంతే.
అది మనం అనుకుంది కూడా అంతే, కొంచెం సైజు కొద్దిగా వస్తుంది.
అనుకున్నది కూడా అంతే. నేను యూట్యూబ్లో కానీ అంతకుముందు చూసిన రైతులు వాళ్ళు చెప్పిన దానికంటే వాళ్ళు ముప్పై క్వింటాలు నమ్మకం అన్నారు, కానీ ముప్పై కాదు, ఈ తుఫాన్ అనేది లేకుంటే నేను నా టార్గెట్ యాభై క్వింటాలు పెట్టుకున్నా. ఎకరా ఎకరానికి యాభై క్వింటాలు రీచ్ అయ్యేది ఈజీగా అయ్యేది.
ఈజీగా ఇది, ఎందుకంటే ఇప్పుడున్న కాపుకి
ఇప్పుడు ఆల్రెడీ నా తోటలో ఉన్న కాపు ముప్పై క్వింటాలు లెక్క వస్తుంది ఎకరం, ఈజీగా వస్తుంది.
ఈజీగా వస్తుంది. అయితే ఇప్పుడు మీరు ఎన్ని రోజులతో ఎన్ని రోజులు అవుతుంది అసలు ఈ తోట వేసుకొని ఇప్పటికి?
నేను ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు నాటడం జరిగింది.
ఇరవై రెండో తారీఖు అంటే దగ్గర దగ్గర సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు అంటే నూట ఇరవై రోజులు దాటిపోయింది, ఒక నూట నలభై రోజుల వరకు వస్తుంది.
నూట ఇరవై
సో ఇప్పటి వరకు ఏమైనా కాయ కటింగ్ ఏమైనా చేశారు ఇప్పటి వరకు?
ఏం చేయలేదండి, అంటే చేయాలి, కూలోళ్ళు టైట్ వల్ల చేయలేకపోయా. ఎల్లుండి రేపు ఎల్లుండి వస్తా అన్నారు.
అసలు ఇప్పుడు మీరు ఇది ఎన్ని ఎకరాలు వేసారు ఈ N S two thirty eight?
N S two thirty eight నాలుగు ఎకరాలు, ఇందులో ఒక్క మొక్క కూడా వేరే మొక్క ఏం లేదు, అంతా అదే.
నాలుగు మొత్తం ఇదే సెగ్మెంట్ వేసుకున్నారు.
మా చుట్టూ వేరే విత్తనాలు వేసారు కానీ వాటికి గుబ్బాలు ఫస్ట్లోనే అన్ని చెట్లని గుబ్బ వచ్చినాయి. ఇది గుబ్బను తట్టుకోగలిగింది, వైరస్ టాలరెన్స్ అన్నీ బాగుంది.
మనం వైరస్ టాలరెన్స్ కూడా అనుకున్నాం ఇప్పుడు.
ఇప్పుడున్న పరిస్థితి నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నల్ల నల్లి అనేది ఎర్ర నల్లి అనేది బాగా తీవ్రతగా ఉంటుంది అనుకున్నా, అనుకున్నట్టుగానే బాగా ఉంది ఈ సంవత్సరం.
అవును,
మిగతా వెరైటీలు అన్నీ ఎరుపు వచ్చేసి అయిపోయినాయి మొత్తం.
మీ చుట్టుపక్కల మొత్తం కూడా
మా చుట్టుపక్కల మొత్తం మాడిపోయినాయి, కొసలు మాడిపోయినాయి. మన దాంట్లో మాత్రం ఇప్పుడు ఇది కొసలు మాడిపోవటం అనేది అయితే లేదు.
దగ్గర చూపి దగ్గర.
సరే, అందరూ మనం కొట్టే మందులే కొడుతున్నారులే కానీ అందరూ మంచిగా నీట్గా చేస్తున్నారు, కానీ ఇత్తనం ఎంచుకునే దాంట్లో కొంచెం పోయిందేమో అనుకున్నా.
అదే
నాదైతే మాత్రం ఇది ఇత్తనం గొప్పతనం ఉంది,
ఇప్పుడు మీరు స్టార్టింగ్ నుంచి కూడా మామూలుగా మనం సీడ్ కొద్దిగా ఉన్నా కానీ మనం చేసే యాజమాన్యం చర్యలు, రైతు చేసే ఎఫర్ట్ కూడా అక్కడ మనకి రిజల్ట్ మీద చూపిస్తూ ఉంటుంది, దిగుబడుల మీద ఖచ్చితంగా చూపిస్తుంది.
ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా.
మీరు స్టార్టింగ్ తోట వేసుకున్న దానికంటే ముందు పోయిన సంవత్సరం ఈ ఇదే భూమిలో ఏం వేసుకున్నారు? అంటే ఇదే మిరప తోట వేసారా లేకపోతే వేరే ఏమైనా తోట వేసారా?
ఆహా, పోయిన సంవత్సరం వేరే కాడ వేసా, ఇది వచ్చేసి పోయిన సంవత్సరం పత్తి వేసింది. నేల ఇది పంట మార్పిడి లేకుండా అసలు నేను ఏ పంట వేయను.
పంట మార్పిడి అనేది ఖచ్చితంగా ఉంది ఇందులో.
పంట మార్పిడి ఉంటుంది, జనుము కూడా పచ్చి రొట్టె కూడా వేసా, జను వేసి జనుము దున్నా.
పంట మార్పిడి అనేది ఖచ్చితంగా అవసరం. పచ్చి రొట్టె జనుము వేసుకున్నారు. దాని తర్వాత దున్నిన టైంలో మీకు ఏమైనా కాంప్లెక్స్ ఎరువులు వేసుకున్నారు, సూపర్ కట్టలు ఏమైనా వేసారా?
సూపర్ కట్టలు ఏం వేయలేదులే కానీ కాకపోతే అంతకుముందు పశువుల ఎరువులు దోలే,
ఎన్ని ట్రక్కులు దూరం ఉంటారు ఎకరానికి?
ఎకరానికి మూడు ట్రక్కులు లెక్క దోలే. అంటే మాకు అందుబాటులో దొరకలే, నేను లేటుగా దోలే లోపల అయిపోయినాయి.
ఓకే,
అవి కొనుక్కొని దోలాలి కాబట్టి అయిపోయినాయి.
ఎకరానికి ఒక మూడు ట్రక్కులు లెక్క.
ఎకరానికి మూడు ట్రక్కులు లెక్క పశువుల ఎరువు దోలే, జనుము జల్లే, పచ్చి రొట్టె దున్నిన. సో స్టార్టింగ్ నేను ఎకరానికి కట్ట లెక్క డిఏపి డిఏపి యూరియా అదే డిఏపి పొటాషు వేయటం జరిగింది.
ఇప్పుడు ఇది సీడ్ తీసుకున్నారు కదా మీరు,
రీజెంట్ రీజెంట్ అల్ట్రా గుళికలు కూడా వేసాం
అల్ట్రా గుళికలు కూడా వేసుకున్నారు స్టార్టింగ్లో. తర్వాత తోట వేసుకున్న ఇప్పుడు ఈ సీడ్ తీసుకున్నారు కదా, జర్మినేషన్ ఎట్లా అనిపించింది అన్న సీడ్ ఇది జర్మినేషన్ కానీ
అచ్చులో. జర్మినేషన్ బాగుంది, సీడ్ అన్నీ అన్నీ ఉన్న అన్ని గింజలు వచ్చినట్టుగానే జర్మినేషన్ బాగుంది.
బాగా వచ్చింది.
దీంట్లో ఏంటంటే ఫస్ట్ చూసినప్పుడు హైట్ వచ్చింది, దీని అచ్చు తక్కువ పెట్టుకోమని చెప్పి అన్నారు. అయినా కానీ నేను నా చేను కొంచెం బలం కలిది మనం చేయగలుగుతాం అన్న దాంతోనే నేను ఆ అచ్చు కూడా పెద్ద అచ్చే పెట్టాను, ముప్పై ఆరు ఇంచులు అచ్చు పెట్టా.
ముప్పై ఆరు ఇంచులు పెట్టారు. మొక్క మొక్క దూరం.
అందులో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇంచులే పెట్టమన్నారు, ఇది హైట్ వస్తుంది అంటే మండపట్టదని.
అవును,
కానీ నా దాంట్లో అసలు మండ కానీ అంత బాగానే ఉంది. హైట్ బాగా వచ్చింది, గుబురు కూడా వచ్చింది.
మొత్తం గుబురు కూడా, తోట కూడా గుబురుగా నచ్చి కనపడుతుంది. సో మొక్క మొక్క దూరం ఎంత పెట్టారు దీనికి?
గుబురుగానే ఉంది. అడుగున్నర పెట్టా.
అడుగున్నర పెట్టుకున్నారు. సో ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా అంటే చివరి పాట అయ్యేదాకా మీరు ఏ రకమైన కాంప్లెక్స్ ఎరువులు వేసుకున్నారు దీంట్లో ఫర్టిలైజరు?
ఫస్ట్ డిఏపి అడుగున వేసాను సాళ్ళలో, తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు వేసా, తర్వాత ట్వంటీ ఎయిట్ వేసా. మొన్న లాస్ట్కి పది ఇరవై ఆరు ట్వంటీ ఎయిట్ కలిపి చల్లటం జరిగింది లాస్ట్ పాటుగా.
అంతే. మధ్యలో ఈ కాంప్లె అంటే కాంప్లెక్స్ ఎరువులతో పాటుగా మైక్రో న్యూట్రియంట్స్ కానీ సిఎంఎస్ కట్టగా ఇట్లా ఏమైనా వాడారా?
సిఎంఎస్ కట్టలు ఏం వాడలేదు. ఒకసారి అవనశుద్ధి అని ఒకసారి అంటే యూట్యూబ్లో చూసి వేసా, అవనశుద్ధిని వాడా ఒకసారి.
అవును శుద్ధి ఒకసారి, అంతకుమించి ఇంకే పెద్దగా ఏం వాడలేదు.
అలా ఇంకా ఏం పెద్దగా వాడలేదు.
సో స్ప్రేయింగ్స్ ఎట్లాంటి స్ప్రేయింగ్ చేసుకున్నారు
స్ప్రేయింగ్స్ అయితే మాత్రం ఫంగిసైడ్స్ కానీ న్యూటన్స్ కానీ టూ టైమ్స్కి ఒకసారి న్యూటన్స్ నేను నేను వారానికి ఒకసారి కొడతా.
ఇప్పుడు? ఎన్ని వారంలో ఎన్నిసార్లు కొడతా ఉంటారు అసలు? వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి అంటే బాగా ఉద్దుతూ ఏమన్నా అనిపించినప్పుడు మాత్రం ఐదు రోజులకే కొడతా, లేదు అంటే మాత్రం ఒక్కోసారి పది రోజులు కూడా పట్టిద్ది. ఏదైతే యావరేజ్గా ఏడెనిమిది రోజులు.
ఇప్పుడు ఒక నూట నలభై రోజులు అంటే వారానికి ఒక స్ప్రేయింగ్ చేసుకున్న గుర్తున్నాయి ఇప్పుడు వరకు ఏమేమి స్ప్రేయింగ్ చేశారు అనేది స్టార్టింగ్ నుంచి?
ఇక మామూలు స్టార్టింగ్ నుంచి అంటే ఏముందండి, చాలా రీసెంట్ అయ్యే కొట్టే మామూలుగా తెల్లదోమ కోసం అన్నీ కొట్టుకుంటూ వచ్చా.
అంటే ఇప్పుడు చాలా రోజులు అవుతుంది కాబట్టి ఫస్ట్లో కొట్టే స్ప్రేయింగ్సే గుర్తుండవు.
మొన్న లాస్ట్ అయితే మాత్రం మూడు నాలుగు అంటే బాగా కాపు పడ్డ తర్వాత కాపుకు ముందేం కొట్టలే, గ్రాసియా కొట్టా, గ్రాసియా అనాబి అగ్రిప్రో కొట్టా.
రీసెంట్గా ఒక మూడు నాలుగు స్ప్రేయింగ్లు ఏం కొట్టారు? గ్రాసియా ఒకసారి కొట్టారు.
తర్వాత అది చాలా బాగుంది.
రిజల్ట్ ఎట్లా అనిపించింది అది?
అంటే ఒక కాపు పడ్డ తర్వాత మళ్ళీ ఇంకో స్టెప్ వచ్చి ఇంకో స్టెప్ కాపు పట్టడానికి గ్రాసియా బాగుంది.
గ్రాసియా నాబి అగ్రిప్రో.
దాని తర్వాత అంటే మెయిన్ మొన్న ఈ కొట్టిన మందులే ఎలెక్టో ఒకసారి కొట్టా,
ఎలక్తో పాటు కాంబినేషన్ ఏం కొట్టారు?
ఎలెక్టో సీజ్మెట్ కొట్టా,
సీజ్మేట్. అది ఎట్లా అనిపించింది రిజల్ట్?
అది కూడా మంచిగా ఉంది. ఇది పోయిన సంవత్సరం నేను ఈ రెండు మందులు గ్రాసియా కొట్టలేదు కానీ ఎలెక్టో కొట్టే బాగా అనిపించింది. ఎలెక్టో కానీ బ్రోఫియా కానీ కొట్టే మంచిగా అనిపించింది.
ఓకే.
ఈ సంవత్సరం ముందే తెచ్చిపెట్టుకొని ఇంట్లో కొట్టడం జరిగింది, మంచిగానే ఉంది.
ఇప్పుడు ఈ మనకి వర్షం వచ్చిపోయిన తర్వాత ఈ ఫంగిసైడ్లు కానీ ఏమైనా స్ప్రే చేసుకున్నారా మీరు?
ఫంగిసైడ్ నేను ఎప్పుడు ఫంగిసైడ్ అంటే ఈ మధ్య కొమ్మకులుడు అనేది స్టార్ట్ అయింది కాబట్టి కొమ్మకులుడు వచ్చినప్పుడు నాటియో కొట్టే, గెలియోసెన్సా గెలియోసెన్సా ఒకసారి కొట్టా.
గెల్లు సెన్సార్. ఓకే.
అంటే ఎప్పుడు కొట్టా కానీ టూ టైమ్స్ ఫంగిసైడ్ కొడతా, టూ టైమ్స్ న్యూట్రియన్స్ కొడతా.
ఓకే. ప్రతిసారి కూడా న్యూట్రిషన్స్ ఫంగిసైడ్స్ యాడ్ చేసుకుని కొడుతూనే ఉంటారు.
ప్రతి దోమ మందుల్లో రెండు సార్లు అందరూ ఏం చేస్తారంటే ఈసారి న్యూట్రియన్స్ కొట్టాం కదా నెక్స్ట్ సారి అనుకుంటారు. నేను రెండు సార్లు ఎమ్మటెమ్మటే న్యూట్రియన్స్ అందిస్తా,
రెండు సార్లు న్యూట్రియన్స్ అందించిన తర్వాత రెండు సార్లు ఫంగిసైడ్కి వెళ్ళిపోతారు.
రెండు సార్లు ఫంగిసైడ్. అంటే మొత్తం కలిపి మళ్ళీ పది రోజులు మళ్ళీ వేరే వస్తుంది కాబట్టి ఈ ఐదు రోజు నుంచి ఐదు రోజులకి పది రోజులు అయిపోతుంది, మళ్ళీ వచ్చే పదిహేను రోజుల కల్లా ఫంగిసైడ్.
అవును.
అట్లా ఏంటంటే డోసు మంచి డోసు పడుతున్నాయి కాబట్టి రెండు ఎమ్మటెమ్మటే కాబట్టి తోటలో ఎట్లాంటి కొమ్మకులుడు పెద్దగా రాలేదు, కాపులో కూడా మచ్చ కానీ కాయలు ఇట్లా ఏం లేదు.
అవును. కాయ మచ్చ కానీ ఇట్లా ఏం పెద్దగా ఏం లేదు.
మధ్యలో ఒకసారి పురుగు మందు కొట్టా, ఎప్పుడైతే ఏం లేదు.
ఇప్పుడు కాయ ఇప్పుడు చెట్టు విషయానికి వస్తే చెట్టు హైట్ పెరిగింది అన్నారు, దాంతోపాటు గనుపు దగ్గర ఉందా మామూలుగా? మరి ఇప్పుడు
ఫస్ట్ ఎదిగేటప్పుడు అయితే గనుపు దగ్గరే లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో మందు కట్టలో ప్రభావం అయితే కానీ చాలా ఎడగనుపు వచ్చినట్టుగా హైట్ వచ్చింది.
ఇందాక అదే విషయం చెప్పారు మీరు.
రోడ్డు మీద పోయేటం రోడ్డు ఎమ్మటే రోడ్డు రోడ్డు మీద పోయేటోళ్ళు అందరూ ఏం విత్తనం అనవసరంగా పెట్టుకున్న
హైట్ వస్తుంది, కాపు సెట్ అవ్వట్లేదు, గనుపు దూరం వస్తుందని చెప్పాను.
కాపు కావట్లేదు అనుకున్నారు. నేను కూడా ఇది ఎక్కడ చూసింది కాదు, యూట్యూబ్లో చూసి ఇట్లా మోసపోయారు అది ఇది అనుకున్నా అన్నారు నన్ను కూడా.
అవును.
కానీ చాలా దగ్గర కాపుకి వచ్చే లోపల అంటే ఒకటేంటంటే వాళ్ళు కూడా అన్నారు, ఇప్పుడు సజెషన్ ఏంటంటే ఎయిటీ డేస్ కల్లా కాపడిద్ది, ఎయిటీ డేస్ దాకా మీరు కంగారు పడొద్దు అన్నారు.
పైకి వచ్చిన కొద్దిగా ఇంక మనకి
నాకు అప్పుడు సిక్స్టీ సెవెంటీ డేస్ అప్పటికే నా హైట్ నా ఎత్తు వచ్చింది.
అవును
యాక్చువల్లీ అంత హైట్ ఇప్పుడు లేదు, అంత కాసి మొత్తం పండుకుంది.
అవును కాసి మొత్తం కూడా డౌన్ అయిపోయింది మొత్తం, బరువు మీద ఉంది.
డెబ్బై రోజులప్పుడు నాకు కరెక్ట్గా నా భుజాలు ఎత్తుంది.
ఇప్పుడు కాయ కలర్ ఎట్లా అనిపించింది అన్న? కాయ కలర్ కానీ కాయ సైజ్ కానీ
కాయ కలర్ బాగుంది. అంటే ఫస్ట్లో వచ్చినప్పుడు అది కాయ కలర్ కొంచెం వైట్గా అనిపించింది, వైట్గా ఉంది, వైట్ కాయ అది ఇది అన్నారు. కానీ ఇది కారం ఎక్కువ, ఘాటు. ఇప్పుడు పండిన తర్వాత మంచి కలర్ క్వాలిటీ ఉంది, మంచి రంగు వచ్చింది.
మంచి రంగు వచ్చింది. చెట్టు కూడా మంచిగా బుట్టలాగా కొంచెం పెద్దగా వచ్చేసింది.
బుట్టలాగా చాలా దగ్గర.
మనం కూడా
ఇప్పుడు అది లైవ్ చూసినా కానీ అంతే, ఇంత కుచ్చు కుచ్చుగా ఇప్పుడు ఇంత కాపు దగ్గర దగ్గర కాపు.
ఇక్కడ పైన పైన కాపు అంతా కూడా దగ్గర దగ్గర కాపు ఉంది. వచ్చే కుచ్చు కూడా మనకి దగ్గరకు వస్తాం.
ఎనభై రోజుల నుంచి దీన్ని కనపడిద్దండి.
ఎనభై రోజుల తర్వాత మనం
ఎనభై డెబ్బై రోజుల లోపు మనకు తోట చూడబుద్ధి కాదు. అంటే హైట్ వచ్చిద్ది, నిలబడి ఉన్నట్టు కానీ అంత ఏమనిపించలే.
ప్రస్తుతానికైతే మన తోటలో ఒక ముప్పై క్వింటాలు ఖచ్చితంగా కాసి ఉంది కాయ. ఇదే తుఫాన్
ఎకరానికి ముప్పై అంటే కానీ నేను యావరేజ్గా ఎకరానికి ఇరవై లెక్క అనుకున్నా. నాలుగు ఎకరా ఎనభై అటు ఇటుగా వంద క్వింటాలు.
తోట అయిపోయే లోపల ఎంతవరకు తీయగలుగుతారని అంచనా ఉన్నది ఏమన్నా
ఈ మొన్న తుఫాన్కు అంతా చెట్టు మీద చెట్టు అంతా పడిపోయింది. ఇది పడిపోకుంటే నా టార్గెట్ అందరూ నలభై నలభై కాదు, ఈ సంవత్సరం రికార్డు యాభై క్వింటాలు పండియాలనుకున్నా ఎకరం.
అనుకున్నారు.
పండిద్ది కూడా ఈ ఇత్తనంలో అయితే ఉంది.
సో ఇప్పటికి ఇప్పటికైతే ఏం బాధ లేదన్న. కాకపోతే కొంచెం కాయ కట్ చేసిన తర్వాత ఏమన్నా చెట్టు లేసే అవకాశం ఉంది. ఎందుకంటే కాయ ఎక్కువగా ఉండటం వల్ల మొత్తం కూడా డౌన్ అయిపోయింది.
చెట్టు ఇక లేవదు, అది చాలా మైనస్ ఈ తుఫాను, బాగా పడిపోయింది.
అవునవును,
ఇప్పుడు ఏదో ఇక్కడ ఈ రెండు చెట్లు కానీ అంత తోట అంతా పడిపోయింది.
ఈ మొత్తం కూడా చాలా వరకు పడిపోయింది. ఒకవేళ మన వీడియో చూసిన తర్వాత అయినా కానీ నెక్స్ట్ ఇయర్కి ఒక టూ థర్టీ ఎయిట్ వేసుకోవాలనుకుంటారు. సో రేట్ అనేది మనం మార్కెట్లో రేటు విషయం మనం దేన్ని కూడా అంచనా వేయాలి. అది దిగుబడులు వాటి మీద సమ దాని మీద ఉంటుంది, కాయ వచ్చి దాన్ని బట్టి కానీ
రేట్ అనేది ఫస్ట్నే మనకు తెలుసు, ఒక పదిహేను వందలు తేజాల మీద పదిహేను వందలు రెండు వేలు తక్కువ పోద్దని.
తేజాల మీద
నేను అది లెక్క చేయలేదు, నాకు దిగుబడి ఎక్కువ కావాలా పండియాలా అని చెప్పిన.
దిగుబడి మెయిన్ ఇంపార్టెంట్.
అందరూ మామూలు రైతు ఒక యూట్యూబ్లో చూసాను నేను, అంత చెత్త ఉండే అంత గలీజుకున్న తోటలోనే ముప్పై క్వింటాలు అయిందన్నారు రైతు.
అవును అవును
రైతు ఎవరైతే ఎవరైనా అబద్ధం చెప్పరు.
అంతేగాని
అందరూ అనుకుంటారు యూట్యూబ్లో చూసి మోసపోతాను, కానీ నేను చెప్పేది ఏదుందో నా తోటలో ఏది ఉందో నేను అదే చెప్తా.
అవును అంతే కదా. ఇప్పుడు మనం చెప్పించిందే లేదు ఇందులో, మీరు వాడిందే మీరు చేసిందే చెప్పారు.
నేను అసలు రైతుని అంతే చెప్తా.
మన స్టార్టింగ్లో అడిగారు ఎట్లుంటుంది అని, మనకి జిని ఒకటి సగం వేసుకొని ఇది సగం వేసుకోమని చెప్పాను నేను. అసలు జిని ఎట్లా అనిపించింది
కరెక్ట్. మీరు జిని ఫస్ట్ అన్నిటికంటే ముందర కాబడదు, అది పడి హైట్ పెరగలేదు. కానీ ఇప్పుడు జిని బాగుంది.
అప్పుడు స్టార్టింగ్లో మీరు అడిగేటప్పుడు కూడా నేను భయపడింది అదే, ఎందుకంటే నేను చూసినా కానీ వీడియోలోనే చూసాను, నేను కూడా దగ్గర నుంచి చూడలేదు.
ఇది చూసి అది చూస్తే
మీ రిజల్ట్ ఎట్లా ఉంటుందని నేను మీకంటే కూడా ఎక్కువ ఎకరం వెయిట్ చేస్తా ఉన్నా.
అంతే అంతే.
మీకు రిజల్ట్ వచ్చిందంటే మనం కూడా కొద్దిగా హెల్ప్ చేసిన వాళ్ళు అయినట్టుగా అవుతుంది కదా
ఇది ఫార్టీ తీస్తే అది థర్టీ తీయొచ్చండి జినీని.
జిని.
అంటే ఈ భూమిలో పెడితే ఎట్లుండేదో అది యాక్చువల్లీ ఆ భూమి కొంచెం మైనస్ దీని మీద, అది కొద్దిగా సౌడు భూమి కాబట్టి రాలేదేమో అనిపిస్తుంది. ఈ భూమిలో పెడితే నేను చెప్పగలుగుతున్నాను జీనీ గొప్పతనాన్ని.
ఓకే,
అట్లా అని ఇత్తనాన్ని మైనస్ చేయలేం కదా.
అదే సో ప్రస్తుతానికైతే దీని మీద సాటిస్ఫై అయితే ఉన్నారు.
ఇది అయితే హండ్రెడ్ పర్సెంట్. నేను నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే ఇత్తనం పెడతా.
ఓకే.
అంటే నాకేంటంటే ఒక చాలో ఇంకొక మొక్క పెట్టడం అలవాట్లేదు. ఏదైనా ఇత్తనం మంచిది ఎంచుకుంటా. మొత్తానికి కూడా ఈ నాలుగు ఎకరాల్లో కూడా అందరూ అన్నారు ఎకరానికి ఒక వెరైటీ పెట్టమని. దీనికి మందులు దాని మందులు వెరైటీకి ఉంటాయి. అందులో ఒకటి దీన్ని మెయింటెనెన్స్ తక్కువ.
అవును. ఓకే.
namdhari two three eight అనేది హండ్రెడ్ పర్సెంట్ అన్ని వెరైటీల మీద మెయింటెనెన్స్ తక్కువ, చాలా తక్కువ మందులు అనేది.
మెయింటెనెన్స్ కూడా తక్కువే. ఇప్పటి వరకు పెట్టుబడి ఎంత అయి ఉంటుంది అన్న ఒక ఎకరం మీద మీ అంచనా ప్రకారం?
అట్లా అని అన్నీ రాసుకుంటూనే ఉన్నాంలే కానీ ఏదన్నా లక్ష దాటిద్ది ఈ సంవత్సరం అయితే ఎకరానికి ఖచ్చితంగా దాటిద్ది.
స్టార్టింగ్ నుంచి కూడా స్ప్రేయింగ్స్ అనేవి కొద్దిగా
అన్నీ అంటే నా టోటల్ డ్రిప్పు, నా మెయింటెనెన్స్ ఏంటంటే నేను అన్నీ కొద్దిగా వర్కర్ మీద డ్రిప్పే, ప్రతిసారికి డ్రిప్పే కాబట్టి నేను స్టార్టింగ్ అసలు గేమ్ మొక్క పెట్టకముందే డ్రిప్పు వదిలిన తర్వాతనే మొక్క పెట్టా.
దీనికి డ్రిప్ వేసుకున్నారు. స్టార్టింగ్ నుంచి వేసారా డ్రిప్, మధ్యలో వేసుకున్నారా? మల్చింగ్ పేపర్ వేయలే కానీ డ్రిప్ వేసుకున్నారు ఓన్లీ.
డ్రిప్ మల్చింగ్ వేయలేదులే కానీ డ్రిప్ వేసా.
ఓకే. సో ఇది మొత్తాన్ని మనతో పాటు ఉన్న నరేంద్ర గారు చెప్పింది. ఈ సంవత్సరం నాలుగు ఎకరాలు two thirty eight Namdhari segment వాళ్ళు వేశారు. స్టార్టింగ్లో ఒక ఎనభై రోజుల వరకు అయితే పెద్దగా కాపు పడినట్టు కనిపించలేదు, కానీ ఎనభై రోజుల తర్వాత తోట అక్కడి నుంచి కూడా కాయ సెట్టింగ్ అనేది చాలా దగ్గరగా కనుపురావడం, కాయ కూడా చాలా ఎక్కువగా పడింది. ప్రస్తుతం తోటలో వాళ్ళ అంచనా ప్రకారం ఎకరానికి ఒక ఇరవై క్వింటాల వరకు అయితే కాయ పడిందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ తుఫాన్ ఎఫెక్ట్ లేకపోతే ఈజీగా ఒక యాభై క్వింటాల పైన అయితే ఎకరానికి తీసాయని చెప్పి రైతు చెప్తున్నారు. సో చూద్దాం ఎండింగ్ వరకు వచ్చేసరికి ఎంత అవుతుంది అనేది కూడా మీకు అప్డేట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు ఎటువంటి స్ప్రేయింగ్ చేసుకున్నారు స్టార్టింగ్ నుంచి కూడా, కాంప్లెక్స్ ఎరువులు ఏం వేసుకున్నారు అనేది కూడా మనకి పూర్తిగా అయితే వీడియోలు చెప్పడం జరిగింది. సో ఈ సమాచారం మనం తెలియజేసినందుకు ఫార్మర్కి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుందాం. సార్ నమస్తే అన్న.
Thank you.